నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఈ యొక్క కుజ సంచారం కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రీస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు ఈ మూడు గ్రహాలు కుజ బుధ గురుడు వక్రంలో ఉన్నారు గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు బుధుడు అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు డిసెంబర్ నెల ఆఖరికి కుంభంలోకి వస్తున్నాడు అలాగే శని కుంభంలో ఉన్నాడు ఆ శని గ్రహం అలాగే రాహుగ్రహం మీన సంచారము కేతువు కన్యాసంచారం ఇట్లా చేయటం జరుగుతుంది మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి కుజ బుధ గురులు ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి అట్లాగే బుధ గురులు వక్రం చేయటం వల్ల బుద్ధి మందించడం అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకోని బనులు ఆలస్యం అవడము ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ఈ యొక్క సంచారము గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటానని కోరుకుంటున్నాను కుంభరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి ఆధిపతి శని కాబట్టి ఈ కుంభరాశి జన్మంలో శని సంచారం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి రుణ బాధలు పెరుగుతాయి రుణ సమస్యలు పెరుగుతూ ఉంటాయి అనుకున్న రీతి కంటే కూడా ఎక్కువ అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి ఈ రుణ బాధ నుంచి బయటపెట్టడానికి చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రతికూలతలు ఉంటాయి అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహం అనుకూలతలు చాలా తక్కువగా ఉంటాయి అలాగే సంతానం గురించి ఎదురుచేసేవారికి ఈ నెల కూడా నిరాశాజనకంగానే ఉంటుంది చదువుకునే పిల్లలు విద్య చదువుకునే విద్యార్థులు కొంచెం జ్ఞాపక శక్తి మందగిస్తుంది తగు జాగ్రత్త వహించాలి గట్టి ప్రయత్నం చేస్తే కానీ ఉత్తీర్ణత కాని అవకాశాలు ఉంటాయి అందువల్ల విద్యాపరంగా ఇబ్బందులు ఉన్నాయి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అనుకునే రీతిలో వ్యాపారం రాణింపు లేకపోవడం ఇలాంటి ఇబ్బందులు అన్నీ వస్తూ ఉంటాయి వ్యాపారపరంగా తగు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు వహించాలి అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం కూడా ఇబ్బందిగా ఆసాధనంగా ఉంటుంది పెట్టుబడులు పెట్టి ఉంటారు అవి భూమి కొనుగోలు కాకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇట్లాంటి సమస్యలు అన్ని వస్తూ ఉంటాయి రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెడతారు కానీ స్టాక్స్ పెరగకపోవటం అలాగే ధనం అక్కడ ఉండిపోవటం ఇట్లాంటి ఉంటాయి తగు జాగ్రత్తలు వహించుకుంటూ ఉండాలి స్టాక్ మార్కెట్లో ఆచి చూచి అడుగు పెడతాం చాలా విశేషం అలాగే సినిమా రంగంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ మాత్రంగా ఉంటుంది ఏళ్ళ సినీ ప్రభావం అధికంగా ఉండటం వల్ల ధన సమస్యలు అలాగే ధనం ఎక్కువ ఖర్చు అవడం ఇట్లాంటి ఇబ్బందులు అవన్నీ వస్తూ ఉంటాయి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి తగు జాగ్రత్తలు వహించుకోవాలి ఈ రాశ్యాధిపతి శని అవ్వటం వల్ల ఖచ్చితంగా ఏలినాడు శని ప్రభావము జన్మరాశిలో శని సంచారం ఇవన్నీ జరగడం వల్ల ఈ రాశి వారికి ఎక్కువ ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు వీళ్ళు విశేషముగా శని పింగళా స్తోత్రాన్ని పారాయం చేయడము శని ఈశ్వరుడికి తైలాభిషేకం చేయడము శనికి నువ్వులు దాన ఇవ్వడము శని జపం తర్పణ హోమాదులు చేసుకోవడం ద్వారా ఈ నెలలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చక్కటి పరిహారం చేసుకొని మీకు అనుకూలంగా చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నన్ను సంప్రదించినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి విశ్లేషంగా మీకు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది అవి చేసుకోవడం ద్వారా మీకు అనుకూలత చేస్తాను నమస్కారం డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవీరంగా మీకు చెప్పడం జరిగింది అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం రుణ బాధలు ధన సమస్యలు వ్యాపారపరంగా ఇబ్బందులు నరదృష్టి నరఘోష వివాహము సంతానము అట్లాగే ఈతి బాధలు ఇట్లాంటివన్నిటికి వాహన ప్రయత్నం అలాగే గృహయోగం విదేశీయానం ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం ధను రాశి వారికి ఈ యొక్క డిసెంబర్ నెలలో ధనం పరంగా చూసుకున్నట్లయితే రాష్ట్రాధిపతి గురుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా అనుకూలతగా ఎక్కువగా ఉన్నాయి తద్వారా రుణ బాధ నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి గతంలో రాల్సిన బాకీలు వసూలు అవడము రుణ బాధ నుంచి బ్యాంక్ వాళ్ళు లోన్స్ కట్టడము ఇంకా ఇంకా ఏదైనా రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే గురు బలం తక్కువగా ఉన్నప్పటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి విద్యా ప్రయత్నం చేసుకున్నట్లయితే విదేశాల్లో విద్యలు ఆశించేవారు విద్య విదేశాలు వెళ్ళే అవకాశం ఉంటుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది వివాహంలో చక్కగా అనుకున్న సంబంధాలు రావడము కుదరడము ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అలాగే ధన సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సంతాన ప్రయత్నం చేసేవారికి సంతానంలో శుభవార్తలు వినే అవకాశము ఖచ్చితంగా ఈ నెలలో ఉంటుందన్నమాట ఇంకా వ్యాపారం చేసేవారికి గురుబలం అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో చక్కటి లాభాలు ఆర్జించే అవకాశము ఖచ్చితంగా ఉంటుంది ఈ అనుకూలత ఖచ్చితంగా ఉంది కాబట్టి అనుకున్న రీతిలో చక్కటి వ్యాపారాన్ని చేయగలుగుతారు అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టిన వారికి ఈ యొక్క గురుబలం తక్కువగా ఉన్నప్పటికీ శుక్రబలం ఉండడం వల్ల స్టాక్స్లో లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వేయడం జరుగుతుంది సినిమా పరిశ్రమలో ఉండేవారికి సినిమా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సినిమా రంగంలో ఉండేవారికి కూడా ఖచ్చితంగా అనుకూలత ఉంటుంది అలాగే ఆరోగ్య సమస్యలు చిన్న చిన్న వస్తూ ఉంటాయి ఆరోగ్యపరంగా బయటపడడానికి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి అలాగే గురు బలం లేకపోయినప్పటికీ కూడా మిగతా అనుకూలత ఉండడం వల్ల ఈ రాశి వారికి యోగాలవి ఖచ్చితంగా ఉన్నాయి ఈ యోగాలవి ఉండటం వల్ల వీళ్ళపై కూడా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి ఈ ఈర్ష్య అసూయ ద్వేషాల నుంచి బయటపడటం కోసం వీళ్ళు శనివారం నాడు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి విశేషముగా గురుడికి అర్చన చేయటం ద్వారా గురుడికి శనగలు నివేదన పెట్టడము గురుడికి జపాన్ని చేయటము తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి మీకు ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ స్క్రీన్పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది మీ ధర్మ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు మీరు అవికరణ్ శర్మ వేలూరి నమస్కారం